తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ NTR 30వ వర్ధంతి కార్యక్రమాన్ని కావలిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్థానిక ట్రంక్ రోడ్లో ఉన్న NTR విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. భారీ ఎత్తున రక్తదాన శిబిరం నిర్వహించారు. అంతేకాక NTR 30వ వర్ధంతి కార్యక్రమానికి భారీ ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు, నేతలు హాజరు కావడంతో స్థానిక MRO office వద్ద ఉన్న ప్రాంతమంతా కిక్కిరిసిపోయింది. ఈ సందర్భంగా భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అమర NTR! అమర NTR! గట్టిగా అందరూ జోహార్ NTR! జోహార్ NTR! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! జోహార్ NTR! అమర NTR! అమర NTR! కొనసాగిస్తాం.
సార్, సార్, ఒకసారి సార్.
అన్నా, నువ్వు అది చూడు, NTR బొమ్మ కాడ.
NTR బొమ్మ.
సార్, అటు. మీరు ఇటు.
మనం పడుకొని ఉంటే ఇచ్చేవాడు రా. మనం పడుకొని ఉంటే మనం కూడా ఇచ్చేవాడు. పడుకోలేదుగా.
నిలబడండి, మీరంతా నిలబడండి.
అవునవును, ఆయన లేడులే, ఆయన మేము రిటర్న్లో రాపిస్తాంలే.